నేతకాని ఐక్యత, నేతకాని వాళ్ళ కార్పొరేషన్ వెంటనే నేతకాని కులానికి కార్పొరేషన్ వెంటనే.
ప్రకటించాలి. ప్రకటించాలి. వర్ధిల్లాలి.
నేతకాని ఐక్యత, నేతకాయల కార్పొరేషన్ వెంటనే, నేతకాయల కార్పొరేషన్ వెంటనే.
వర్ధిల్లాలి. ప్రకటించాలి. ప్రకటించాలి.
హైదరాబాద్ లో నేతకాయలకు భవనం, నేతకాయలకు హైదరాబాద్ లో నేతకాని భవనం, ఐక్యత.
నిర్మించాలి. నిర్మించాలి.
జై నేతకాని.
నిలబడు. మొన్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా నేతకాని సమాజానికి కార్పొరేట్ ఖచ్చితంగా చేస్తామని ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేము ఇప్పటికే లేట్ అయిపోయింది. ఆల్రెడీ పార్ల అసెం పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి కాబట్టి మేము గుర్తు చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారిని, ఖచ్చితంగా నేతకాని సమాజానికి కార్పొరేషన్ ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నేతకాని వాళ్లకు హైదరాబాద్లో ప్రత్యేకంగా ఒక భవన్ కావాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఇవి ఇయ్యని ఎడల హైదరాబాద్లో మన ఇరవై లక్షల మంది జనాభా కలిగిన మన నేతకాని సమాజం మీ అసెంబ్లీ ముట్టడిస్తామనే విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారు గుర్తు చేసి గుర్తు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ నెలలోపు ఖచ్చితంగా మా నేతకాని సమాజానికి మాట ఇచ్చిండ్లు, తప్పితే మాత్రం నేతకాని సమాజం ఊరుకునేది లేదనే విషయాన్ని ముఖ్యమంత్రి గారిని గుర్తు చేస్తూ ఉన్నాం. నేతకాని ఐక్యత.
తెలంగాణ రాష్ట్రంలో నేతకాని సమాజం సమస్యలపై దుర్గం రాజేష్ గారి రాష్ట్ర అధ్యక్షులు దుర్గం రాజేష్ గారి ఆధ్వర్యంలో పిలుపునివ్వడంతో ఇలా రాష్ట్రమంతా ప్రతి కలెక్టరేట్లో కూడా ఇలా మెమోరాండాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు మరి ఎలక్షన్ల ముందు నేతకానిలకు ప్రత్యేకంగా మేము సంస్థ స్థానం కల్పిస్తాము, మరి కార్పొరేషన్ కూడా ప్రకటిస్తాము, భవనాన్ని కూడా నిర్మిస్తామని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు ఆ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారంగా మరి మాకు ఈ నెల రోజుల లోపు మరి ఈ హామీని ఖచ్చితంగా నెరవేర్చాలనే ఉద్దేశంతో ప్రతి కలెక్టరేట్లో కూడా మరి ఈరోజు మేము ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి రెస్పెక్ట్గా ముఖ్యమంత్రి గారికి తెలియపరచడానికే ప్రతి కలెక్టరేట్లో ఇవాళ మెమోరాండాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా అంతేకాకుండా నామినేటెడ్ పదవుల్లో ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి సమైక్య ఆంధ్రలో మా కనీసం మమ్మల్ని గుర్తించినటువంటి సందర్భం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా నేతకాని సమాజాన్ని గుర్తించలే. ఇరవై లక్షల పైబడి ఉండి కూడా ఇలా మా సమాజానికి గుర్తింపు లేదు. అయినప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఏదైతే సముచిత స్థానం కల్పిస్తా అన్నారో మరి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మేము మా మా సమాజాన్ని ఇప్పటికైనా గుర్తించి మాకు కార్పొరేషన్ కానీ మరి ఏదైతే భవనాన్ని కానీ నిర్మించి ఇస్తా అని అన్నారో, మరి మేమందరం కూడా చా చాలా సంతోషంగా ఉన్నాం. మరి ఏదైతే మా మీ హామీలను నెరవేర్చినట్టయితే మేము ఖచ్చితంగా ఎన్నుదండుగా కాంగ్రెస్ పార్టీకి మేము అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ నెల రోజుల లోపు గిట్టంగా ఈ సమస్యలను మీరు పరిష్కరించకపోతే, మీ హామీని మీరు నెరవేర్చకపోతే రాష్ట్రమంతా కూడా ఇరవై లక్షల పైబడున్న మా జనాభా కూడా మరి ఈ హైదరాబాద్ ముట్టడిలో అసెంబ్లీని కూడా ఖచ్చితంగా ముట్టడించవలసిన సందర్భం వస్తుంది. కాబట్టి దయచేసి రెస్పెక్ట్గా ఈరోజు కలెక్టర్ల ద్వారా మీకు మెసేజ్ అందించడానికే ఈరోజు మేము ఈ మెమరాండాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మాకు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ జై నేతకాని.